Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ రెగ్యులర్ దోశలు తిని మీకు బోర్ కొడుతుందో? అయితే ఒక్కసారి ఇలా బియ్యం అన్నది లేకుండా చాలా టేస్టీగా ఉండేటువంటి ఓట్స్తో సెట్ దోశను ట్రై చేసి చూడండి. టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ మినపప్పును తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ మినపప్పు అన్నది బద్ద తీసుకున్నాను అనమాట, అందుకని వన్ కప్ తీసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ ఎర్ర కందిపప్పు. మీకు ఎర్ర కందిపప్పు వద్దు అనుకుంటే మామూలు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఫోర్ టేబుల్ స్పూన్ అటుకులు. అటుకులు అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి. వన్ టీ స్పూన్ మెంతులు. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని మంచినీళ్ళతో శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. శుభ్రం చేసుకున్నటువంటి పప్పులోకి ఇది నానడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక నాలుగు గంటలు నానపెట్టుకోవాలండి. ఈ పప్పు అన్నది ఇంకొక అరగంటలో రుబ్బుతాము అనగా వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పును తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల ఓట్స్ని తీసుకొని అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ ఓట్స్ని కూడా ఒక అరగంట నానబెట్టుకోవాలన్నమాట. నాలుగు గంటలు అయిన తర్వాత ఒక గ్రైండర్ కానీ లేదా మిక్సీ జార్ కానీ తీసుకొని ఇలా నానబెట్టుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ను వేసుకొని ఇది నలగటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. అయితే మనం oats నానబెట్టుకున్నప్పుడు ఇంకా వాటర్ అన్నది ఉంటుందన్నమాట. ఆ వాటర్తోని పిండి అన్నది సగం రుబ్బుకున్న తర్వాత కొంచెం కావాలి అనుకుంటే వాటర్ అన్నది యాడ్ చేసుకుని పిండిని మొత్తం రుబ్బుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా రెడీ అయినటువంటి పిండిని మూత పెట్టుకొని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఎంత బాగా పులిసిందో కదా. దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి set dosa వేసుకోవడానికి సరిపడా వాటర్ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని పాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత సెట్ దోశను వేసుకోవాలండి. ఇక్కడ సెట్ దోశ అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు అనమాట. అంతేకాదండి, ఈ సెట్ దోశ అన్నది హై ఫ్లేమ్లోనే పూర్తిగా కుక్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారనుకోండి సెట్ దోశ అన్నది మెత్తగా రాదు, కొంచెం గట్టిగా వస్తుంది. ఇలా సెట్ దోశ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, దోశ మీద లైట్గా హోల్స్ పడ్డాయి కదా. ఈ పాయింట్లోనే దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఈ సెట్ దోశ అన్నది బాగా కుక్ అయిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీని చుట్టూరుగాను కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేకాదండి, ఈ సెట్ దోశలకి ఎటువంటి చట్నీ అయినా బాగానే ఉంటుంది. నేనైతే ఇంకా హెల్తీగా ఉండటం కోసం దీనిలోకి మునగాకు కారపొడితో ఎంజాయ్ చేస్తున్నానండి. అంతేనండి, ఎప్పుడు తినే రెగ్యులర్ దోశలు బోర్ కొడితే ఒక్కసారి ఇలా ఓట్స్తో సెట్ దోశను ట్రై చేసి చూడండి. టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.